మా తెనుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెనుగు తల్లికి మల్లె పూదండ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు నా తల్లి. మా తెనుగు తల్లికి మల్లె పూదండ. గలగలా గోదారి కదలిపోతుంటేను, గలగలా గోదారి కదలిపోతుంటే, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటే బంగారు.
అందరికీ ముందుగా మాతృభాష మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు మంజుల, నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను.
అందరికీ శుభోదయం. నా పేరు కె పూజశ్రీ, నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను.
మా
తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. కడుపులో బంగారు తన చూపులో కరుణ, సిరినవ్వులో సిరులు దొరించు మా తల్లి. గలగల గోదావరి కదిలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ కదిలిపోతుంది. బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరుకుతాయి. అమరావతి నగరం అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తానాలు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలిచి ఉండేదాకా. రుద్రమ్మ భుజశక్తి, మల్లమ్మ ప్రతిభక్తి, శ్రీ మనసు యుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మోగేదాకా. నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
శుభోదయం. ముందుగా అందరికీ మాతృభాష.
భాషా దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు ఫహిమా. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు గిడుగు వెంకట రామ్మూర్తి గారి గురించి చెప్పబోతున్నాను. గిడుగు వెంకట రామ్మూర్తి గారు పద్దెనిమిది వందల అరవై మూడు ఆగస్టు ఇరవై తొమ్మిదిన శ్రీకాకుళంలోని పర్వతాలపేటలో జన్మించారు. ఈయన తల్లిదండ్రులు వెంకమ్మ, వీర్రాజు. తెలుగు భాష చరిత్రలో ఈయన విశిష్ట స్థానం సంపాదించారు. తెలుగు భాషను ప- ప్ర- తెలుగు భాషను కాలంలో పుస్తకాలు, పాఠాలు అన్ని గ్రాంధిక భాషలో ఉండేవి. సాధారణ ప్రజలు వాటిని అర్థం చేసుకోలేకపోయేవారు. విద్యార్థులకు సులువైన పద్ధతిలో పాఠ పాఠ్యాంశాలు ఉండాలని ఆలోచించి, మనం ఇంట్లో మాట్లాడే భాష, బడిలో మాట్లాడే భాష వేరువేరుగా ఎందుకు ఉండాలి అని అనుకొని, వాడుక భాషలోని పాఠ్యాంశాలు ఉండాలని వాడుక భాషలోని పాఠ్యాంశాలు ఉండాలని ఆలోచించి ఉద్యమాన్ని ప్రారంభించారు. ధన్యవాదములు.
శుభోదయం అందరికీ. మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు యశస్విని. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. తెలుగు భాష తీయదనం, తెలుగు భాష గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మరచిపోతే వాళ్ళని నువ్వు మరచినట్టురా, ఇక మరువబోకురా. తెలుగు భాష తీయదనం, తెలుగు భాష గొప్పతనం, తెలుసుకున్న వాళ్ళకి తెలుగే ఒక మూలధనం. అమ్మాను మాటలోన అనురాగం జనిస్తుంది, నాన్నాను పదములోన అభిమానం ధ్వనిస్తుంది. మమ్మీ డాడీలోన ఆ మాధుర్యం ఎక్కడుంది? మామ అంటే చాలు మనకు మమకారం లభిస్తుంది, అత్త అంటే చాలు మనకు ఆదరణ లభిస్తుంది. పరిభాష జ్ఞానాన్ని సంపాదించు, పరిభాష జ్ఞానాన్ని సంపాదించు, కానీ నీ భాషలోని నువ్వు సంభాషించు. తల్లి తండ్రి నేర్పినట్టి మాతృభాషరా, తెలుగు మాట్లాడి నువ్వు వాళ్ళ రుణం తీర్చరా, కొంత రుణం తీర్చరా. ధన్యవాదాలు.
ముందుగా ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు ముఖేష్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. మన మాతృభాష తెలుగు భాష. తెలుగు భాష ద్రావిడ భాష కుటుంబానికి చెందినది. మనం మన తల్లిని ఎంతగా అయితే గౌరవిస్తామో తెలుగు భాషను కూడా అంతగా గౌరవించాలని పెద్దలు అంటారు. ఒక విషయం మనకు తెలుగు భాషలో అర్థమైనట్లుగా మరొక భాషలో అంత సులభంగా అర్థం కాదు. తెలుగు భాషను ఎక్కువగా ఆంధ్ర మరియు తెలంగాణలో మాట్లాడుతారు. ప్రపంచవ్యాప్తంగా ఎక్కువ మంది మాట్లాడే భాషలలో మన మాతృభాష అయిన తెలుగు భాష పదిహేనవ స్థానంలో ఉంది. అలానే భారతదేశంలో ఎక్కువ మంది మాట్లాడే భాషలలో మన మాతృభాష అయిన తెలుగు భాష నాలుగవ స్థానంలో ఉంది. మన మాతృభాష అయిన తెలుగు భాషలో ఎన్నో గీతాలు, కవిత్వాలు ఉన్నాయి. అలానే ఆంధ్ర మహాభారతం, భాగవతం, రామాయణం వంటి ఎన్నో గొప్ప పురాణ గ్రంథాలు ఉన్నాయి. గుర్రం జాషువా, నన్నయ్య భట్టు, ఎర్ర ఎర్రాప్రగడ, తిక్కన్న వంటి ఎందరో గొప్ప కవులచే వర్ణించబడిన గొప్ప భాష మన తెలుగు భాష. తెలుగు భాషని ఇటాలియన్ ఆఫ్ the east అని కూడా పిలుస్తారు. అలానే భారతదేశంలో తెలుగు భాషకు క్లాసికల్ లాంగ్వేజ్ ఆఫ్ ఇండియాగా గుర్తింపు వచ్చింది.
అందరికీ మాతృభాష దినోత్సవం శుభోదయం. నా పేరు వాణి. నేను ఏడో తరగతి చదువుతున్నాను.
నా పేరు గంగోత్రి. నేను ఏడో తరగతి చదువుతున్నాను.
తేనెల తేటల మాటలతో మన దేశమాతనే కొలిచెదమా. భావం భాగ్యం చూసుకొని ఇక జీవనయానం చేయుదమా. సాగర మేఘల చుట్టుకొని సురగంగ సురగంగ చీరల మలచుకొని గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. గీతాగానం పాడుకొని మన దేవికి ఇవ్వాలి హారతులు. ఎందరో వీరుల త్యాగ ఫలం మన నేటి స్వేచ్ఛకు మూలధనం. అందరినీ తలచుకొని మన భారత జాతిని నిలుపుకొని వారందరినీ తలచుకొని మన భారత జాతి.
భారత మాత అందరి పాపాలను దూరం చేస్తుంది. అందరూ పొగడదగినది. గొప్ప తేజస్సు, కీర్తి కలది మన భారత మాత. ధన్యవాదములు.
అందరికీ శుభోదయం. నా పేరు లోహి ప్రశాంతిక. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. నేను ఇప్పుడు చెప్పబోయేది స్నేహం గురించి. చెడ్డవారితో స్నేహం చేసే స్నేహం నీటి మీద రాత లాంటిది. అది ఎప్పుడైనా నశిస్తుంది. కానీ మంచివారితో చేసే స్నేహం రాతి మీద చెక్కిన రాత లాంటిది. అది చిరకాలం ఉంటుంది. ధన్యవాదములు.
శుభోదయం. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. నా పేరు హిమజ, నేను ఆరవ తరగతి చదువుతున్నాను. ఇవాళ నేను చెప్పబోయేది పేదల గురించి. పేదలకు దానం చెయ్యని ధనవంతుణ్ణి చూసి ధనం కూడా పగలబడి నవ్వుతుంది. అందుకే మనం ఉన్నంతలో దానం చెయ్యాలి. ధన్యవాదాలు.
నా పేరు ప్రవీణ్ కుమార్. నేను తొమ్మిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు నేను మాతృభాష గొప్పతనం గురించి చెప్పబోతున్నాను. కవి గిడుగు వెంకట రామమూర్తి జయంతి సందర్భంగా ఈరోజు మాతృభాష దినోత్సవం జరుపుకుంటున్నాం. దేశ భాషలందు తెలుగు లెస్స. శ్రీకృష్ణదేవరాయలు చెప్పినట్లు తెలుగు గొప్పతనం విశిష్టమైనది. అమ్మ ఒడి ఎంత చల్లనైనదో మన బడిలో నేర్చుకున్న మాతృభాష అంత కమ్మనైనది అంత కమ్మనైనది. ఎన్ని భాషలు నేర్చుకున్నా, ఎన్ని బంధాలు కలుపుకున్నా మాతృభాష పేగుబంధం లాంటిది. అక్షరమవుదాం. అమృతం కన్నా, అన్య భాషలు కన్నా అమ్మ భాష మిన్న. అదే మన తెలుగు భాష. మనం మన తెలుగు భాషను గౌరవిద్దాం, కాపాడుకుందాం. ధన్యవాదాలు.
అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నా పేరు సిరి, నేను ఏడవ తరగతి చదువుతున్నాను. నా పేరు పూజిత, నేను ఏడవ తరగతి చదువుతున్నాను. తల్లి భారతి వందనం, నీ ఇల్లే మా నందనం, మేమంతా నీ పిల్లలం, నీ చల్లని ఒడిలో మల్లెలం. తల్లి భారతి వందనం, నీ ఇల్లే మా నందనం.
Say loudly.
తల్లి తండ్రులు గురువులను ఎల్లవేళలా కొలిచెదము, చదువులు బాగా చదివెదమమ్మ, జాతి గౌరవం పెంచెదమమ్మ. తల్లి భారతి వందనం, నీ ఇల్లే మా నందనం.
అందరికీ మాతృభాష దినోత్సవం శుభాకాంక్షలు. తెలుగు భాష గొప్పతనం గురించి నేను ఒక కవిత చెప్పబోతున్నాను. అమ్మ ప్రేమ అమ్మ ప్రేమలా స్వచ్ఛమైనది, చిన్నారుల నవ్వులా అచ్చమైనది, అమృతం కంటే తీయనైనది, అందమైన మన తెలుగు భాష. అమ్మ చేతిలో గోరుముద్ద తెలుగు, రుచి రాగాల పాలముద్ద తెలుగు. అటువంటి మన తెలుగు భాషను గౌరవిద్దాం.
తరగతి చదువుతున్నాను. ధనమే మైత్రిని తెచ్చును, ధనమే వైరమును తెచ్చు, ధనమే సబలం ఘనతను తెచ్చును. నెట్టటి ఘోరముల కుప్పలకునైనా గువ్వల చెన్న.
ఓ గువ్వల చెన్న, ధనము స్నేహాన్ని పెంచుతుంది, శత్రుత్వాన్ని కలుగ చేస్తుంది, సభలలో గొప్పతనాన్ని తెచ్చి పెడుతుంది. ఇలా లోకంలో ఎన్నో గుణాలకు ధనమే కారణమవుతుంది. ధన్యవాదాలు.
ఐశ్వర్య, నేను ఏడవ తరగతి చదువుతున్నాను. శ్రమ కలుగును సిరి కలుగును, శ్రమ కలిగి మెచ్చుక శ్రమ కలిగి సిరి కలుగును, శ్రమ కలిగి సిరి కలుగును, శ్రమ మోహ భావ భావం. ఓ ఓ తండ్రి, ఓర్పు కలిగి ఉంటే సంపద కలుగుతుంది. ఓర్పు కలిగి ఉంటే.
తరగతి చదువుతున్నాను. తెలుగంటే తరతరాల వెలుగురా, తెలుగంటే తిరుగులేని జిలుగురా, తెలుగంటే తరతరాల వెలుగురా, తెలుగంటే తిరుగులేని జిలుగురా, తెలుగంటే తిరుగులేని జిలుగురా, శతాబ్దాల చరిత గలది తెలుగురా, శత సహస్ర గనుల కృషి తెలుగురా, శతాబ్దాల చరిత గలది తెలుగురా, శత సహస్ర గనుల కృషి తెలుగురా, తెలుగుదనకు గౌరవాలు పెంచురా, తెలుగుదనం నలుగురికి పంచరా, తెలుగుదనం తెలుగుదనం నలుగురికి పంచరా, తెలుగు తరతరాల వెలుగురా, తెలుగంటే తిరుగులేని జిలుగురా, తెలుగోడ తెలుగుదనం వదలకురా, తెలుగు మాతృభాష అమృత భాష మరువకురా, తెలుగు తెలుగు.
శుభోదయం. నా పేరు వైష్ణవి. నేను తొమ్మిదో తరగతి చదువుతున్నాను. ముందుగా అందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. తెలుగు అనే పదంలోనే ఎంతో మాధుర్యం ఉంది కదా. తేనెలొలుకు భాష మన తెలుగు భాష. అమ్మదనం నిండిన కమ్మనైన భాష మన తెలుగు భాష. ఆగస్ట్ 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 ఇరవై తొమ్మిదవ తేదీన ఒక ప్రత్యేకత ఉంది. వ్యవహారిక భాష ఉద్యమం కర్త అయిన గిడుగు వెంకట రామమూర్తి పంతులు గారి పుట్టినరోజు ఈరోజు. గాంధీ గాంధీ గాంధిక భాషల్లో ఉండే పాఠశాలలను వాడిక భాషల్లోకి మార్చాలి అని ఎంతో ఎంతో కృషి చేశారు గిడుగు వెంకట రామమూర్తి గారు. అందరికీ ధన్యవాదాలు.
తెలుగు కవుల లాంటి గొప్ప కవులు ఈ దే ఈ భూమిపై లేరు. ధన్యవాదములు.
ఫారూక్. నేను ఎనిమిదవ తరగతి చదువుతున్నాను. ముందుగా నా తరపున అందరికీ మాతృభాష దినోత్సవ శుభాకాంక్షలు. నేను చెప్పబోయేది కాలం విలువ. కాలాన్ని ఎవరూ వృధా చేయకూడదు. కాలానికి అనుగుణంగా నడుచుకోవాలి. కాలం విలువ తెలిసిన వాళ్ళు ఎల్లప్పుడూ ప్రథమ స్థానంలో ఉంటారు. ధన్యవాదములు.
ఆగిపోకు, తిరిగి ప్రయత్నం చేస్తే విజయం నీదే. ధన్యవాదాలు.
చక్కని విషయాలు, పద్యాలు, వచనాలు, మాటలు, నీతులు అన్నీ చెప్పారు. చాలా సంతోషం. మరి పిల్లలందరికీ ఇలాంటి మంచి మాటలు నేర్పినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా తెలుగు భాషా దినోత్సవ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఇంత మంచి మాటలు మాటలు చెప్పడం కాకుండా మన మాతృభాష తెలుగు కాబట్టి మనం మూడు భాషలు నేర్చుకుంటాం స్కూల్కి వచ్చి. మాతృభాష తెలుగు, రాష్ట్ర భాష హిందీ, ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ నేర్చుకుంటాం. ఇంగ్లీష్ నేర్చుకుంటేనే బ్రతుకు తెరువు అనేటటువంటి భావన మనలో జీర్ణించుకొని పోయింది. దాంతోపాటు ఎంత జీవనోపాధి ఉన్నా కూడా మాతృభాషని మర్చిపోతే మాతృభాషని మర్చిపోతే తెలుగు భాషని నేర్చుకోవడం కనుక తగ్గిస్తే మనం కన్న తల్లిని మర్చిపోయినట్టు అవుతుంది. కాబట్టి విద్యార్థులందరూ ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి చాలు. మిగతా భాషలన్నీ బాగా నేర్చుకోండి, తెలుగు భాషని ఇంకా బాగా నేర్చుకోండి. తెలిసిందా? తెలుగు భాష కనుక వచ్చుంటే అన్ని భాషలు వాటంతటా వస్తాయి. కాబట్టి విద్యార్థులందరికీ కూడా మరి మాతృభాష శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి ఏర్పాటు చేసినటువంటి ఉపాధ్యాయులకి, మరి పాఠశాల ఇంత రమ్యంగా ఏర్పాటు చేసినటువంటి మన పద్మావతి మేడం గారికి, గోవర్ధన్ సార్ గారికి కూడా మాతృభాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరూ హాయిగా ఆరోగ్యంగా బాగా చదువుకోవాలని చెప్పి కోరుకుంటూ విరమిస్తున్నాను. Thank you.
శుభాకాంక్షలు. Thank you.
పర్వతాల పేటలో పుట్టాడో పిడుగు, తెలుగు భాష అభివృద్ధికి వేశాడు అడుగు. పర్వతాల పేట.